యేసుక్రీస్తునందు రక్షింపబడినటువంటి ప్రతి విశ్వాసికి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:17, 18, 19లో రాయబడి ఉంది. ఆయన పిలిచినటువంటి పిలుపు యొక్క మహిమైశ్వర్యం ఏంటిదో, ఆయన బలాతిశయమును బట్టి ఆయన మహిమైశ్వర్యం ఏంటిదో మీ మనోనేత్రములు వెలిగింపబడుట ద్వారా వాటిని మీరు తెలుసుకొని, ఇలాగా అక్కడ పౌలు గారు తన పౌలు గారి ద్వారా మనతో మాట్లాడుతూ రాస్తూ వచ్చాడు. యేసుక్రీస్తులో మన కొరకు ఇవ్వబడినటువంటి ఆ ఐశ్వర్యము, దాని రకాలు, ఐశ్వర్యంలో ఉన్నటువంటి రకరకాల కోణాలను మనం చూద్దాం. ఒకటి శరీర సంబంధమైంది, యేసుక్రీస్తు పొందిన గాయాన్ని బట్టి మనకి స్వస్థత ఉంది. రెండు, ఈ సమాజ లోక సంబంధమైనది, ఆయనే మనకి జ్ఞానము, ఐశ్వర్యము, బలము, శక్తి, ఘనత, మహిమ, సకల ఆశీర్వాదములు యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఏమేమైతే సంపాదించుకున్నాడో అవన్నీ క్రీస్తు యేసునందు విశ్వసించిన వారికి ఆయనవన్నీ మనవైపోయినాయి. ప్రకటన గ్రంథం 5:12 ప్రకారంగా శరీర సంబంధం అయిపోయినవి, లోక సంబంధం అయిపోయినవి. ఆత్మ సంబంధమైనవి మూడు రకాలు. మరలా ఆత్మ సంబంధమైనవి ఏంటి? కృపావరాలు ఉన్నాయి, ఆత్మీయ పోరాటానికి సంబంధించినటువంటి ఆత్మీయ ఆయుధాలు ఇచ్చాడు. అలాగే రక్షింపబడడానికి, రక్షణ పొందుకోవడానికి, ఆ రక్షణను కొనసాగించడానికి కావలసినటువంటి ఆయన నామాన్ని ఇచ్చాడు, ఆయన వాక్యాన్ని ఇచ్చాడు, అభిషేకం ఇచ్చాడు, పరిచర్య చేయడానికి మనకి దూతలను ఇచ్చాడు మన కొరకు. అట్లాగే దేవుడు మనల్ని రక్షించినటువంటి ప్రతి ఒక్క మనిషిని కూడా, ప్రతి ఒక్క ఆత్మను కూడా తన సర్వాంగ కవచంతో నింపాడు. రక్షణను శిరస్త్రాణము, నీతి అని మైమరుపు, సత్యమను దట్టి, విశ్వాసమను డాలు, వాక్యమను ఆత్మీయ ఖడ్గము. చూసారా? వీటితో పాటు దేవుడు ఏమిచ్చాడు మనకి? ఆత్మ సంబంధమైనటువంటి వెపన్స్. ఈ ఆత్మీయ పోరాటం ఉంది. దేవుడు నిన్ను ఒక్కడిని రక్షించడానికి, నన్ను ఒక్కడిని రక్షించడానికి ఎన్ని అస్త్రాలు ఉపయోగించి ఈ భూలోకంలో మనల్ని రక్షించి, రక్షణలో మనల్ని స్థిరపరిచి, ఆ రక్షణలో కొనసాగిస్తూ పరిశుద్ధపరిచి, పరిశుద్ధులను సంపూర్ణులుగా చేస్తూ క్రీస్తు యేసు స్వారూప్యం మనలోనికి రావడానికి దేవుడు కార్యం చేయడంతో పాటు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని సిద్ధపరచడానికి, ఆయన రాజ్యంలో మనల్ని చేర్చుకోవడానికి ఈ భూ సంబంధమైనటువంటి వాటిలో, ఆత్మ సంబంధమైన వాటిలో, శరీర సంబంధమైన వాటిలో, పర సంబంధమైన వాటిలో ఇవన్నీ మనల్ని సమకూరుస్తూ మనకు ఒక శత్రువు ఒకడు వ్యతిరేకంగా ఉన్నాడని తెలిసి, వాళ్ళు ఈ లోకము శత్రువు, ఈ శరీరము మనల్ని లాగుతుందని తెలిసి వాటిని ఉపేక్షించుకొని వాటిని పక్కకు పెట్టి వాటి నుండి దూరంగా పారిపోయి యేసుతో నడవడానికి దేవుడు మన పక్షాన ఎన్ని కార్యాలు చేశాడండి. చప్పట్లు కొట్టి దేవుని మనం మహింపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన యందు మనకి ఇవ్వబడినటువంటి ఐశ్వర్యం.
ఆయన రక్తాన్ని, దేవునికి మహిమ కలుగును గాక, ఆయన రక్తాన్ని ఇచ్చాడు, ఆయన నామాన్ని ఇచ్చాడు, ఆయన నూతన నిబంధనని ఇచ్చాడు, ఆయన శరీరం ఆయన రక్తాన్ని ఇచ్చాడు. ఆయన వాక్యమే మనకి జీవమును ఆత్మయ్య ఉంది. యోహాను సువార్త 6:63లో ఉంది. ఆయన పలికిన ప్రతి మాట ద్వారా చూసారా, పరిశుద్ధాత్మనిచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ బలం మనకు వచ్చినప్పుడు మనం ఆయన కొరకు సాక్షులుగా ఉండడానికి దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిరికితనం తీసివేయడానికి, బలహీనతను తీసివేయడానికి, ధైర్యంగా యేసయ్య కొరకు సాక్షిగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు వింటున్న వాక్యం ఇవ్వడమే కాదు, సత్యాన్ని వాక్యం ఇవ్వడమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాక్యం మనలో ఫలింపజేసేటట్టు, ఆ వాక్యమును మనకి జ్ఞాపకం చేస్తూ, ఆ వాక్యంలో కార్యసాధకము మన ఆ వాక్యం మనలో కార్యసాధకం చేస్తున్నట్లుగా, ఆ కార్యసాధకం జరుగుతున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేయడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఒక హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసులో ఉన్నటువంటి గాయపరచబడినటువంటి ఒక పేషెంట్కి ఐసీయూలో పెడతారు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో. అక్కడ డాక్టర్లు, మేల్ నర్సులు, ఫిమేల్ నర్సులు, ఎక్విప్మెంట్స్ అన్నీ కలిగి ఆ మనిషిని రక్షించడానికి ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతాయో అంతకంటే ఎక్కువ ప్రయత్నాలు. మిషనరీ ఫెయిల్ అయిపోతే అక్కడ పోద్ది, డాక్టర్ అందుబాటులో ఉండకపోవచ్చు. 24/7 పరిశుద్ధాత్మ దేవుడు నీలో నీతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన సన్నిధినిచ్చి, ఆయన దూతల కాపుదలనిచ్చి, కృప వెంబడి కృపనిచ్చి, ఆయన సత్యాన్నిచ్చి, శాపమును తీసివేసి, పాపమును తీసివేసి, దూరంగా ఉన్న మనల్ని సమీపస్తులుగా క్రీస్తు యేసునందు చేసి, చూసారా ఎన్ని చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం. అక్కడతో ఆగిపోయాడు ప్రియమైన దేవుని బిడ్డలారా? శత్రువు మనల్ని దాడి చేస్తుంటే శత్రువుని ఎదిరించడానికి విశ్వాసం అని డాలు ఇచ్చాడు. విశ్వాసం అని డాలు ఇవ్వడంతో పాటు వాక్యం అని ఆత్మ ఖడ్గం ఇచ్చాడు, ప్రార్థన ఇచ్చాడు, స్తుతి ఇచ్చాడు, ఉపవాసం అనే ఆయుధం ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక విషయం, ఒక విశ్వాసి ఒంటరిగా ఉంటే మళ్ళీ ఓడిపోతాడేమో అని చెప్పి సంఘం అనే సహవాసం ఇచ్చాడు. హల్లెలూయా. ఈ సంఘం అనే పరిచర్య ద్వారా సంఘం నువ్వు సంపూర్ణం అవ్వాలని, సంఘం సంపూర్ణం అవ్వాలని అపోస్తులని, ప్రవక్తలను, ఉపవాస సువార్తికుల్ని, కాపరుల్ని, బోధకుల్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఇక్కడతోనే కాదండి, ఇంకా మనం ముందుకు సాగిపోవడానికి కృపావరాలు ఇచ్చాడు. సంఘములో శక్తి ఈ ప్రపంచానికి కనబరచబడడానికి, సంఘము ఆశీర్వదింపబడ్డానికి, క్రీస్తు యేసులో విశ్వాసంలో స్థిరపరచబడ్డానికి, ఆ నడకలో బలపరచబడ్డానికి కృపావరాలు ఇచ్చాడు, పరిచర్య ధర్మాలు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అద్భుతాలు చేయ శక్తి, విశ్వాసము, అన్య భాషలు, ప్రవచన వరం, ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ the tongues, స్వస్థపరచు వరము, అద్భుతాలు చేయ వరము, ఈ వరాలు ఇచ్చాడు. వరాలు ఇచ్చాడు, పరిచర్యలు ఇచ్చాడు, వెపన్స్ ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు. మళ్ళా మనం ఇంకా ఆదమర్చిపోతామేమో అని చెప్పి సంఘములో మరలా కాపరి, సంఘ పెద్దలు, విజ్ఞాపనకర్తలు, చూడండి రకరకాల పరిచర్యల్లో నీవు ఇన్వాల్వ్మెంట్ అవ్వడానికి నీకు కూడా పాత్ర ఇచ్చాడు. మరలా దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరలా నువ్వు ఎక్కడ ధనం బలహీనుడు అయిపోయి భేదవాడు అయిపోతావని యేసు ప్రభు ఈ లోకంలో ఎలా పుట్టాడట? భేదవానిగా పుట్టింది. మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన భేదవాడిగా పుట్టాడు. ఈ లోకంలో శరీర సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి, సమాజ సంబంధమైనవి, ఇప్పుడు మళ్ళీ పర సంబంధమైనవి. నీ నామాన్ని యేసుక్రీస్తు నమ్ముకున్నందుకు గాను నీ పేరుని ఎక్కడ రాశాడు? జీవగ్రంథంలో. చూడండి, ప్రకటన గ్రంథంలో ఏం రాయబడి ఉంది? 7 సంఘాల్లో జయించు వారికి జీవవృక్ష ఫలం ఇస్తాడట, తెల్లని వస్త్రాలు ఇస్తాడట, నీకు కొత్త పేరుని ఇస్తాడట, అక్కడ నీకు అధికారం ఇస్తాడట, అక్కడ నీకు నివాసం దాచి ఉంచాడు. ఆయనే వెలుగుగా మనకు ఉంటాడట. హల్లెలూయా. నరకం నుండి తప్పించి మనకు పరలోకం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఉన్నటువంటి స్థలంలో మనం ఆయన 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 నమ్ముకున్నందుకు మనకు ఇవ్వబడినటువంటి వాగ్దానం ఏంటంటే నిత్య జీవం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రొత్త నిబంధన ఇచ్చాడు. క్రొత్త నిబంధన యేసుక్రీస్తునందు మనకి ఆ నిబంధనను జ్ఞాపకం చేసుకోవడానికి యేసు ప్రభు వారు ఏం చేశాడు? తన శరీరాన్ని, తన రక్తాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో మనం కుడి ఎడమకు తొలగిపోతున్నప్పుడు, అపవిత్రతకు లోనైపోతున్నప్పుడు, లోకము దాని ఆశలు, లోకము దాని భ్రష్టత్వము, లోకము దాని జ్ఞానము, లోకము దాని ఉపదేశము, లోకములో ఉన్నటువంటి మూలపాఠాలు ఇవన్నీ మనల్ని లాగేస్తున్నాయని చెప్పి దేవుడు అక్కడికే మనల్ని విడిచిపెట్టకుండా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓహోహోహోహో, నీ ఆత్మ కొరకు ఎన్ని ప్రణాళికలు వేశాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడతో ఆగాడా? యేసు ప్రభు వారు యోహాను సువార్త 10 అధ్యాయంలో అన్నాడు, ఇదిగో మీ ఆత్మ నా చేతిలో ఉంచబడింది, నేను తండ్రి చేతిలో ఉంచాను, ఆయన బలవంతుడు కనుక ఇంకెవరు మిమ్మల్ని నా చేతిలో నుండి అపహరించలేడు. పౌలేమన్నాడు? క్రీస్తులో మన ఆత్మ దాచబడి ఉన్నదన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచాడు. ఎంత మంచి దేవుడు మనకున్నాడు. కనుక ఈ ఐశ్వర్యాన్ని మనం గమనించాలి. దీన్ని మనం గమనించినప్పుడు, దీని గురించి తెలుసుకున్నప్పుడు, ఆయన లేఖనాల్లో మనకి ఏమేమి ఇవ్వబడిందో, ఏమేమి దాచబడి మనం తెలుసుకున్నప్పుడు, దీన్ని బట్టి మనం సంతోషించడానికి, ఆనందించడానికి, బలంగా ఉండడానికి దేవుడు మనకు కృపించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.